జై ఈటల! జై ఈటల! జనంలోని ఈటల! జనం కోసం ఈటల! జనంలోని ఈటల! జనం కోసం ఈటల! జనంలోని ఈటల! జనం కోసం ఈటల! జై ఈటల! జై ఈటల! జై ఈటల! జై ఈటల!
ఈటల రాజేందర్ గారి నాయకత్వం! ఈటల రాజేందర్ గారి నాయకత్వం!
జై ఈటల! జై ఈటల! జనంలోని ఈటల!
జనం కోసం ఈటల!
జనంలోని ఈటల!
జనం కోసం ఈటల!
జనంలోని ఈటల!
జనం కోసం ఈటల!
జై!
అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, కోట్లాది గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఓ ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినదోరన్నా. ఈటల నీ పయనం పేదోళ్లతో సావాసం, ఓ ఈటల నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
ఈటల నీ పయనం, పేదోళ్లకు సావాసం, ఓ ఈటల నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు. మన గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే ఆపద్బాంధవుడు, అతడే అడుగడుగున నీడై ఆదుకున్నవాడు. తన నవ్వే మా గుండెకు ఊపిరి అయినది ఓరన్నా, తన నడకే మా ఊరి వాడల రాతలు మార్చేనా. ఈటల నీ పయనం పేదోళ్లతో సావాసం, ఓ ఈటల నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
ఈటల నీ పయనం, పేదోళ్లకు సావాసం, ఓ ఈటల నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం. జన్మ జన్మల బంధం తానే వెన్ను తట్టుతాడు, జన్మలెత్తిన తీరని రుణానుబంధమయ్యినాడు. మన జన్మ జన్మల బంధం తానే వెన్ను తట్టుతాడు, జన్మలెత్తిన తీరని రుణానుబంధమయ్యినాడు.
జగమే జేజేలు కొట్టేటి నడక నడిసినాడు, జనమే తన బలం బలగమని గలమునెత్తినాడు. తన మాటే ఈ హుజురాబాదుకు శాసనమోరన్నా, తన చూపే నిరుపేదల గడపకు తోరణమోరన్నా. ఈటల నీ పయనం పేదోళ్లతో సావాసం, ఓ ఈటల నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
ఈటల నీ పయనం, పేదోళ్లకు సావాసం, ఓ ఈటల నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
సంవత్సరంలో తొలి ఏకాదశి మొదలు పెడితే అన్ని పండుగలు అమ్మవార్లను పూజించే పండుగలు. బోనాల పండుగ మన గ్రామంలో అయినా పట్టణంలో అయినా పేర్లు ఏవైనా బోనాల పండుగ సందర్భంగా మనం కొలుచుకునేది, మొక్కులు చెల్లించుకునేది మనం అమ్మవార్లకు. ఇప్పుడు మళ్ళీ దుర్గామాత పూజ కూడా అయ్యగారు చెప్తుంది, ఈసారి 11 రోజుల పాటు పూజలు చేసే భాగ్యం దక్కింది సార్ అని చెప్పింది. ఈ హౌసింగ్ బోర్డ్ కాలనీలో ప్రతి సంవత్సరం, అది 9వ సంవత్సరం అనుకుంటా, 9 సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించుకొని పూజలు నిర్వహించి సమాజమంతా చల్లగుండాలి, పిల్ల జిల్లా గొప్పగా బతకాలంటుంటే మీ స్ఫూర్తి తప్పకుండా అది నెరవేరాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. బతుకమ్మ పండుగ మీకు తెలుసు, ప్రకృతిని పూజించే పండుగ అది. అంటే మొత్తం ప్రపంచంలో ప్రకృతిని పూజించేటువంటి ఏకైక పండుగ బతుకమ్మ పండుగ. చిన్న బతుకమ్మ నుంచి మొదలు పెడితే పెద్ద బతుకమ్మ వరకు మనం 101 పూలు అని చెప్పి ఏదైతే పాడుకుంటామో ఈసారి అయితే మంచి వర్షాలు పడ్డాయి, అన్ని రకాల మొక్కలు జీవించినాయి, అన్ని రకాల పూలు దొరికే ఆస్కారం ఉంది. అన్ని రకాల ప్రకృతి పూలతో పూజించుకునేటువంటి పండుగ కూడా జరుపుకుంటాం. అది కూడా బతుకమ్మ, బతుకమ్మ పేరిట, అమ్మ పేరిట జరుపుకుంటాం. కాబట్టి మన దేశం అనాదిగా స్త్రీలను పూజించే దేశం, స్త్రీలను గౌరవించుకునే దేశం. ఈ సాంప్రదాయాలు ఇట్లా ఇంత గొప్పగా ఉన్నాయి కాబట్టి ప్రపంచం మొత్తంలో చల్లగా జీవించే దేశం భారతదేశంగా ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన విశ్వాసాలు, మన పండుగలు, మన ఆలయాలు అన్నిటి కూడా గొప్పగా కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే ఇలా అయోధ్యలో రామ మందిర నిర్మాణం కావచ్చు, మనకు సంస్కృతిని కాపాడే పండుగలు కావచ్చు, ఇవన్నీ చేసుకుంటా ఉన్నాం. వచ్చే కాలంలో ఈ దేశం ప్రపంచంలో గొప్ప ప్రశాంతమైన దేశంగా, గొప్పగా ఎదిగే దేశంగా, అసమానతలు తగ్గే దేశంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారికి అందరం నాతో సహా అందరూ చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై.